జరుగుతుందంటే ఎంత దాకైనా వెళ్తారు ఆయన. ఖచ్చితంగా సహాయ సహకారాలు అందించి ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నిలబడుతుంది అనేటువంటి ఆలోచనతోటి బాల వికాస్ ఏ పథకం చేసినా కూడా ప్రజల్ని భాగస్తులు చేస్తుంది. ఆ క్రమంలోనే మన గ్రామం నుంచి ఎనభై వేల రూపాయల వాటాధనం కట్టమని చెప్పినాం. అప్పుడు మిమ్మల్ని కుటుంబానికి మూడు వందల రెండు వందల రూపాయల మీ భాగస్థ భాగస్వామ్యం కూడా మిషన్లో ఉండే విధంగా ఆలోచన చేయడం జరిగింది. సో దానికి దాదాపు మూడు వందల ఎనభై నుంచి నాలుగు వందల కుటుంబాల వాళ్ళు సభ్యత్వం కట్టిండ్రని చెప్పి మాకు ఇక్కడ కమిటీ ద్వారా తెలియజేయడం జరిగింది. సంతోషం. ఇంకా గ్రామంలో ఇంకా మిగతా కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా ఇందులో సభ్యత్వం పొంది కార్డు పొంది కార్డు ద్వారా నీళ్లు వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ మనం వాటర్ వాటర్ ప్లాంట్ అనేది ఐదంచెల ఫిల్టరేషన్ ఏర్పాటు చేసినాం. నీళ్ళల్లో ఉన్నటువంటి దుమ్ము, ధూళి, మట్టి నలకపోవడానికి ఇసుక ఫిల్టర్ ఏర్పాటు చేసినాము. తర్వాత నీళ్ళల్లో ఉన్నటువంటి రంగు, రుచి, వాసన తీసివేయడానికి కార్బన్ ఫిల్టర్, బొగ్గు ఫిల్టర్ ఏర్పాటు చేసినాము. తర్వాత నీళ్ళల్లో కంటికి కనబడే నలుసులు కానీ ఇంకేదైనా మలినాలు ఉంటే కూడా తీసేయడానికి మైక్రాన్ ఫిల్టర్ ఏర్పాటు చేసినాము. మన భూమి లోపల ఉన్నటువంటి అధిక మోతాదులో ఉన్నటువంటి మినరల్స్ ఏవైతే ఉంటాయో వాటిని తీసేయడానికి, ముఖ్యంగా నీళ్ళల్లో ఎక్కువ మోతాదులో ఉన్నటువంటి ఫ్లోరైడ్ కావచ్చు, కాల్షియం కావచ్చు, అర్సెనిక్ కావచ్చు, రకరకాల మూలకాలు ఉండాల్సిన మోతాదు కంటే కూడా ఎక్కువ ఉండడం వల్ల ఇప్పుడు మనకు ఉన్నటువంటి ఉప్పు నీళ్లు రావడం కావచ్చు, రకరకాల ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాయి. కాబట్టి వాటిని అరికట్టడానికి మెంబ్రెయిన్ అనేటువంటి ఒక పెద్ద ఫిల్టర్ను కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. సో దాంతోపాటు ఎప్పుడైనా నీళ్ళలో ఏదైనా బ్యాక్టీరియా, వైరస్లు తయారయ్యే అవకాశం ఉంది, సరిగా మనం మూతలు పెట్టుకోకపోయినా రూమ్లో ఎప్పుడైనా మట్టి పడ్డా, దుమ్ము పడ్డా వాటి నుంచి ఎటువంటి బ్యాక్టీరియా, వైరస్ అనేది రాకుండా ఉండాలనే ఉద్దేశంతో అల్ట్రా వైలెట్ ఫిల్టర్ అని, యూవీ ఫిల్టర్ అని కూడా ఒక ఫిల్టర్ పెట్టి ఐదు అంచెల ఫిల్టరేషన్లో కంటికి కనపడని మలినాలను కూడా తీసేసేటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఈరోజు మన గ్రామంలో అందుబాటులోకి తీసుకొచ్చాం. ఈరోజు కిన్లే కంపెనీ ఉన్నా, బిస్లరీ కంపెనీ ఉన్నా, టాటా వాటర్ ఉన్నా, ఏది ఉన్నా కూడా వాళ్ళందరూ తయారు చేసేది కూడా ఇదే పరిజ్ఞానంతో తయారు చేస్తారు. సో కాబట్టి అంత పరిజ్ఞానం ఈరోజు మన గ్రామంలో మనం ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. దీంతో పాటు మనందరం కూడా వ్యవసాయ పనులు కావచ్చు, రకరకాల పనులలో పనిచేసుకుంటా ఉంటాం కాబట్టి మరి కేవలం ఉదయం రెండు గంటలు, సాయంత్రం రెండు గంటలే నీళ్ళు ఇస్తామని అంటే అందుబాటులో ఉండదు. కాబట్టి ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు పోయినా కూడా నీళ్ళు అందుకునే విధంగా మరి ఎనీ టైం వాటర్ సిస్టాన్ని ఏర్పాటు చేసి మరి ఎవరైతే సభ్యత్వం పొందుతారో వాళ్ళ కార్డు పెట్టి నీళ్లు వచ్చే విధంగా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. సో ఇరవై నాలుగు గంటలు మీరు మిట్ట మధ్యాహ్నం వచ్చినా అర్ధరాత్రి వచ్చినా కూడా కార్డు పెట్టారంటే మీకు ఇరవై లీటర్ల నీళ్ళు వస్తాయి. సో ఎవరు వచ్చినా ఇరవై లీటర్లే. సార్ ఇప్పుడు ఎమ్మెల్యే గారు పెట్టారు, ఇరవై లీటర్లే వచ్చినాయి. ఎవరు వచ్చినా మన గ్రామాల్లో ఎవరు వచ్చినా కూడా కార్డు ఉన్న వాళ్ళు కార్డు పెడితే ఇరవై లీటర్లే వస్తాయి. కాకపోతే దీనికి ఒక లిమిటేషన్ ఏంటంటే ఈ కార్డు మీద రోజుకు రెండు క్యాన్లే ఇస్తాం.
ఎందుకంటే గ్రామంలో ఇంకో కొన్ని కుటుంబాల వాళ్ళు కూడా ఇందులో సభ్యత్వం పొంది వాళ్ళు కూడా హక్కుని బాధ్యతని పొందాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి వాళ్ళ కోసం సభ్యత్వం చేరాలన్న ఉద్దేశంతో మనకు మన ఇంటి మందం మాత్రమే రెండు క్యాన్లు ఇస్తాం. మరి మా ఇంట్లో ఫంక్షన్లు ఉంటాయి, దావతులు ఉంటాయి, వాటికి ఎట్లా చేద్దాము అని అంటే అక్కడ వాటర్ ప్లాంట్ కోసం ఒక మాస్టర్ కార్డు కేటాయించబడుతుంది. ఆ మాస్టర్ కార్డు మీద అన్లిమిటెడ్గా ఎన్ని క్యాన్లు అయినా తీసుకోవచ్చు. మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంది అని అంటే ఆ రోజు కమిటీ వాళ్ళకి ఆపరేటర్కి చెప్తే.
సంతోషం. బెన్నికల్ల గ్రామంలో తాగునీటి శుద్ధి ప్లాంటును ఏర్పాటు చేయడం అనేది చాలా మంచి కార్యక్రమం. ఎక్కడో వరంగల్ నగరంలో ఏర్పాటైన బాల వికాస్ సంస్థ ఇంత దూరం వచ్చి మన ప్రజల కోసం, మన గ్రామస్తుల కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు బాల వికాస్ సంస్థ ప్రతినిధులకు, నిర్వాహకులకు బెనకల్ గ్రామ ప్రజల పక్షాన ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. సామాజిక సేవలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకున్నప్పుడే మనుషుల అవసరాలు తీరేదానికి, తీర్చేయడానికి ప్రభుత్వం కూడా ముందుకొచ్చే అవకాశం ఉంటుంది. ఇదే పెద్ద ఉదాహరణ. ఇది దాదాపు తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు ఖర్చు అయింది దీనికి, ఆ షెడ్డుకు, మిషన్లకి. ఐదు లక్షలు ప్రభుత్వం ఇచ్చింది. ప్రభుత్వమే అన్నీ ఇస్తే బాధ్యత అంతగా ఉండదు. ఉదాహరణకి ఇందాక డిఈ గారు చెప్పారు, నేను పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దాదాపు అరవై వాటర్ ప్లాంట్లు పెట్టించాం మన నియోజకవర్గంలో. టౌన్లో కూడా పెట్టించాం, పాత మున్సిపల్ ఆఫీస్ కాంప్లెక్స్లో పెద్దది పెట్టించాం. కానీ ఇప్పుడు అది మూలన పడింది. గత ప్రభుత్వం పట్టించుకోలే, రిపేర్లు కూడా చేయలేదు, నిర్వహణ సక్రమంగా లేక మూలన పడింది. అట్లాంటి పరిస్థితి దీనికి రాకుండా మీరు కాపాడుకోవాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. ఎందుకంటే మీరు తాగే నీళ్లు సక్రమంగా లేకపోతే, ఇందాక మిత్రుడు చెప్పినట్లు మనకొచ్చే రోగాల్లో నూటికి డెబ్బై రోగాలు నీళ్ల వల్లే వస్తూ ఉన్నాయి. మిగతాటివి ఆహారం వల్ల, ఇంకా ఒక ఇరవై పర్సెంట్ దోమలు, పరిసరాలు పరిశుభ్రంగా లేకపోవడం, దీని వల్ల వస్తూ ఉంటాయి. మరి ఇట్లాంటి అత్యంత కీలకమైన తాగునీటిని మనం పరిశుభ్రంగా సేవించగలిగినప్పుడే మన ఆరోగ్యం బాగుంటుంది, మన జీవనం బాగుంటుంది. దాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఇది మనది, మన గ్రామానికి సంబంధించిన ఆస్తి. ఇప్పుడు ఎవరో ఒక మిత్రుడు ఒక వాట్సాప్లో పంపిస్తే వెంటనే ట్విట్టర్లో పంపిస్తే స్పందించినారు మన గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. ఆయన హయాంలో ఈరోజు గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. సిమెంట్ రోడ్లు మీ ఊరికి కూడా మంజూరు చేశాం. ఇప్పుడు తాగేనీటి ప్లాంట్ వచ్చింది. మనుషుల అవసరాలు తీర్చడానికి ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎక్కువ శ్రమ చేస్తూ ఉంది. దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. గ్రామాలు బాగుండాలంటే మంచినీళ్ళు ఉండాలా, రోడ్లు ఉండాలా, డ్రైన్లు ఉండాలా, ఈ మూడు ముఖ్యమైనవి. తర్వాత స్కూల్ ఉండాలా. ఇవన్నీ కూడా ఉంటేనే గ్రామంలో అన్ని రకాల సౌకర్యాలు ఉన్నట్లు. ఈరోజు మనం అత్యంత కీలకమైన మంచినీటి సరఫరా ప్లాంటును ప్రారంభం చేసుకున్నాం కాబట్టి దాని నిర్వహణ మీరందరూ తీసుకో, అది జాగ్రత్తగా పనిచేసే విధంగా మీరందరూ చూసుకోవాలి. ఉదయం మీకు అవకాశం ఉన్నప్పుడు నీళ్లు పట్టుకుంటారు, మళ్ళా సాయంత్రం వస్తారు, మళ్ళా పట్టుకుంటారు. కానీ ఇక్కడ మీకు వెసులుబాటు కల్పించడం కోసం నాలుగు వేల లీటర్లు, రెండు వేల లీటర్లు, రెండు వేల లీటర్లు, నాలుగు వేల లీటర్ల ట్యాంకులు కూడా ఏర్పాటు చేశారు. అంటే మీరు రానప్పుడు, రష్ లేనప్పుడు దానిలో నింపి పెడతారు, రెడీగా నీళ్లుంటాయి. మీరు ఎప్పుడు వస్తే అప్పుడు ఏమి ఎవరిని అడగాల్సిన పనిలే, కార్డు తీసిపోయి దానికి చూపిస్తే అదే నీళ్ళు ఇస్తుంది మీకు. అంటే చాలా సులువుగా నీటిని తీసుకునే వెసులుబాటు ఉంది మీకు ఇక్కడ. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలా. చాలామంది రైతులు వ్యవసాయం పైన ఆధారపడే కూలీలే ఉండే గ్రామం బెనకల్లు. ఈ గ్రామంలో అన్ని కులాల వాళ్ళు, మతాల వాళ్ళు, రాజకీయాలకు అతీతంగా అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోమని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఎందుకంటే మంచినీళ్ళు తాగి తెలుగుదేశం జనసేన వాళ్ళే ఆరోగ్యంగా ఉంటే కరెక్ట్ కాదు. వైసీపీ వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలా, కాంగ్రెస్ వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలా, కమ్యూనిస్టులు ఆరోగ్యంగా ఉండాలా, ఏ పార్టీలకు సంబంధం లేని కూడా ఆరోగ్యంగా ఉంటేనే ఆ గ్రామం ఆరోగ్యంగా ఉన్నట్లు. కాబట్టి దీంట్లో రాజకీయాలు, కులాలు, మతాలు అవసరం లేదు. అందరూ ఉపయోగించుకోండి, సద్వినియోగం చేసుకోండి, బాధ్యతగా మెలగండి. ఇది మనది అనే భావంతో దాన్ని సక్రమంగా నిర్వహించుకోమని మిమ్మల్ని నేను పేరు పేరున కోరుకుంటూ, మరి ఈరోజు నా చేతుల మీద ద్వారా దీన్ని ప్రారంభం చేసినందుకు బెనకల్లు గ్రామ పెద్దలకు, గ్రామస్తులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. జై హింద్.